అందరికీ జై భీమ్. ఈరోజు మధ్యాహ్నం నేను వేటి న్యూస్లో చూడడం జరిగింది. ఎలక్షన్ కమిషనర్ గ్రామ పంచాయతీ and ward wise voter list release చేసిర్రు. ఓటర్ వైజ్ ఓటర్ లిస్ట్ ప్రకారం అన్ని విలేజ్లో చూస్తున్నా. విలేజ్ వైజ్ విలేజ్ ఒక్కొక్క విలేజ్లో వార్డ్ వైజ్గా ఓటర్ లిస్ట్ రిలీజ్ చేసిండ్రు. చాలా మటుకు ఓటర్ లిస్ట్లో వార్డ్ వైజ్లో ఒక విలేజ్లోనే ఒక వార్డులో ఉన్న వ్యక్తులు ఇంకో వార్డులో, ఇంకో వార్డులో వ్యక్తులు ఇంకో వార్డులో వేయడం జరిగింది. అది చూసిన. మీ దృష్టికి కూడా వచ్చినట్లయితే మీ విలేజ్లో మీ కుటుంబ సభ్యుల ఓటర్ లిస్టులు ఉన్నాయో లేదో చూసుకోండి. దాదాపుగా మా విలేజ్లో కొన్ని ఓటర్ లిస్టులో పేరు ఉన్న వాళ్ళని కూడా ఓటర్ లిస్టులో లేకుండా చేసిర్రు. తీయడం ప్లస్ కలపడం జరిగింది. జస్ట్ ఇందాక నేను ఎలక్షన్ కమిషన్ సైట్లో చూసి చెక్ చేసిన మా విలేజ్ది, మంతమూడు గ్రామంది. కొన్ని అవకతవకలు జరిగినట్టు నా దృష్టికి వచ్చింది. అది మన ఒక విలేజ్లోనే జరిగిందా, ఇంకా అన్ని విలేజ్లో కూడా మీరు కూడా నాయకులు ఎవరెవరి విలేజ్లో వాళ్ళు ఒకసారి ఆ ఓటర్ లిస్ట్ ప్రింట్అవుట్ తీసుకొని చెక్ చేసుకుంటే మీకు ఒక అవగాహన వస్తుంది, మీ పంచాయతీది కానీ మీ వార్డుది కానీ. దీనివల్ల జరిగేది ఏంటంటే ఒక వార్డులో ఉన్న వ్యక్తులు, జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక వార్డులో ఒక కమ్యూనిటీ గెలుస్తుంది అనుకుంటే ఆ వార్డు ఓటర్ లిస్టును కన్ఫ్యూజ్ చేయడం జరిగింది. ఈ వార్డులో ఈ వార్డులో ఈ వ్యక్తికి ఓట్లు ఎక్కువ పడతా అంటే ఆ వార్డులో ఆ వ్యక్తిలో నుంచి ఓట్లు తీయడము, ఇంకో వార్డులో వేయడం అలాంటివి జరిగినవి. ఒకవేళ మీ దృష్టికి వస్తే మీరు ఒక ప్రింట్అవుట్ తీసుకోండి, మీ గ్రామానికి సంబంధించింది. ఆ ప్రింట్అవుట్ తీసుకొని అందులో చెక్ చేసుకోండి, ఏ వార్డులో ఎక్కడ ఎక్కడ ఉన్న ఇల్లులు ఉన్నాయి, అవి ఒకసారి కరెక్షన్ చేసుకుంటే ఫ్యూచర్లో మీరు ఒక వార్డు నెంబర్ నిలిచిన ఒక వార్డు విన్ కావచ్చు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక వార్డులో ఒక వ్యక్తిని గెలవనీయకుండా ఉండడానికి ఇది ఓటర్ లిస్ట్ కన్ఫ్యూజ్ చేసినట్టున్నారు. మీరు ఒక చెక్ చేసారనుకో, ఏ గ్రామం వాళ్ళు వాళ్ళ గ్రామానికి వాళ్ళ వార్డుకు సంబంధించిన ఓటర్ లిస్ట్ చెక్ చేసుకుంటే దానిపైన పై అధికారులకు వెళ్ళి కలిసి దాన్ని కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఏదైనా ఉందో తెలుసుకుందాం. మీ దృష్టిలో మీరు వేటి న్యూస్లో వచ్చింది. ఇంకోటి ఎలక్షన్ TSEC website ఉంది, దాంట్లో ఒకసారి చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది. నేను ఇందాక లాగిన్ చేసి చెక్ చేసిన, చాలా అవకతవకలు ఉన్నాయి ప్రతి వార్డులో కూడా. మీ దృష్టికి కూడా వస్తే మనందరం కలిసి దానిపైన స్పందిద్దాం. జై భీమ్.